సారీ మేడం, అసలు ఇదంతా మేడం గారి వల్ల జరిగింది.
సీతమూడు శ్రీరామ, మా ఆయన లాంటి బట్టలు వేసుకున్నావు కాబట్టి ఊరుకున్నాను, లేకపోతే ఉతుకు పడేసేదాన్ని.
Shanti,
అది కాదు మేడం, మా వాళ్ళు ఎంత అడిగినా సరే మీ వివరాలు కానీ మీ వారి పేరు కానీ చెప్పలేదుగా.
ఎలా చెప్తారయ్యా? మొగుడు పేరు పెళ్ళాం ఎక్కడ పడితే అక్కడ దొంగలకి, ఇన్స్పెక్టర్లకి, రౌడీలకి అందరికీ చెప్తుందా? అందుకే చెప్పలేదు.
Thank you inspector, మేము వస్తాం.
Okay sir.
పద, తీసుకో.
నా చంటి. ఏమండి ఇలా రండి.
ఏంటి?
రాత్రి భోంచేశారా?
చేశాను.
శనివారం పూట భోంచేశారా? అందుకే మనకి పిల్లలు జల్లు పుట్టడం లేదు, నా వ్రతం అంతా పోయింది.
ఇదిగో ఇక నుంచి ఆది, సోమ, మంగళ, బుధ అన్ని వారాలు మానేస్తాను. నువ్వు పద, ముందుకు వెళ్దాం.
పిల్లల కోసం అండి.
అయ్యో సరే రా వెళ్దాం.
ఏమండి, రాత్రి నాకు చంటికి ఎంత భయం వేసిందో తెలుసా? కరెంటు కూడా లేదు. ట్రాన్స్ఫారం మీద తాటి చెట్టు పడిపోయిందంట. రాత్రంతా ఇక్కడ పోలీసులు ఒకటే ఉరుకులు పరుగులు. మీరు కూడా అంతేనా?
అబ్బా ముందు నువ్వు పద.
వినండి, నేను చెప్పేది వినరండి. అసలు ఏమైందంటే వెళ్ళు, పరిగెత్తుకొచ్చావే చంటి, వెళ్ళు వెళ్ళు. మేమిద్దరం మారిపోయామని అందరికీ తెలిసిపోతుంది. విజయమ్మ కూడా నేను బాగా చూసుకుంటుంది. మన ఇల్లంతా బాగా చూపించు. వెళ్ళిపోవే. అయ్యో ఎవరైనా చూస్తారు, నీకు దండ పెడతాను. వెళ్ళు చంటి, వెళ్ళు. ఎవరైనా చూస్తా.
చంటి, ఎరా ఒక్క రోజులో జైలు ఫుడ్కి అలవాటు పడిపోయావా? కమా
సీతమూడు శ్రీరామ, అంతా మంచి జరిగేలా చూడు తండ్రి.
ఏటమ్మా నా వంటగదికి వస్తున్నావు చెకింగా? మన ఉబుసు బోక పులిచింతల సంతలో ఫ్రూట్ కొనుక్కున్నా వాయించుకోవడానికి. అదొక్కటి తప్ప లోపల ఇంకేమీ లేదు. మేమేం జైలు నుంచి రాలా దొంగ సొమ్ము దాచుకోవడానికి. ఏంటి ఉరిమిందా అర్జున పలు కూడా పార్థ కిరీటి.
అర్ధరాత్రి రోడ్లమ్మట తిరగడాలు, జైలుకెళ్లడాలు మా ఇంటా వంట లేవమ్మా. మీ కోడలు గొడ్డు మోతుందని లోకులంతా కాకుల్లా పొడుస్తున్నా ఇన్నాళ్ళు నోరు మూసుకూర్చున్నాను.
చావడానికి గొయ్యి దొరకటం కష్టమేం కాదు ఈ రోజుల్లో. అయినా నా కోసం మీరు చావడం ఏమిటి? జైలుకెళ్ళింది నేను. నేను బిడ్డలు కనపోతే నన్ను గొడ్డుపోతురాలంటారు. మీకెందుకు కష్టం? నన్ను ఎక్కువ మాట్లాడించకండి అత్తయ్య గారు. తలుపులు జైలుకి వెళ్ళొచ్చిన దగ్గర నుంచి ఒకటే మగతుగా ఉంది.
శాంతి,
సీతమూడు శ్రీరామ పైన ఉన్నారా?
ఏందే ఓలప్ప, తెంగర బుచ్చి తిరణాలకెడితే గారెంత నాగరం బోరెంత ఉబ్బిందని ఏమిటి తంతు? ఏంది దెయ్యపు సుబ్బడింది? ఇంటికి తెచ్చిస్తారా?
అస్తమానం ఆ చంటితో ఉంటే మనకు చంటి పిల్లలు ఎలా పుడతారు? పిల్లలు పుట్టాలంటే చేయాల్సింది పూజలు కాదు. డడ్డడా. హలో, ఏంటి క్రాస్ రోడ్స్ దగ్గర దొమ్మియా? సరే, కానిస్టేబుల్స్ పంపించండి, నేను వెంటనే వస్తున్నాను. సారీ శాంతి.
జాన్ వచ్చేది ఈరోజే.
జాన్ ఫ్లైట్లో రాలేదా? ముఖ్యమైన పనులకి ఇంత ఆలస్యం చేసేలా?
అవు మళ్ళా అందరూ మా తీరిన టైంతో నడుచుకుంటారా? నేను ఎప్పుడో చెప్పిన ముఖం గిట్ట తెలివనోడికి ఎంట్రుకలు ఇవ్వకండ్రి అని.
మా మాట వింటాగా మీరు.
అది కాదురా. హలో, యువత లేని అవతల మాట్లాడుకోండి.
అవిశ్వాసం.
అవిశ్వాసమా?
ఎమ్మెల్యే అవిశ్వాసాన్ని.
ఆహా, మన ఎమ్మెల్యే అవిశ్వాసం గారా? వర్మ గారు ప్రోగ్రామా? వర్మ గారు 23 వస్తున్నారు. ఆయన lake view point guest house లో ఉంటారు. 24, 25 కూడా ఇక్కడే ఉంటారు. 25, 26లో ఇక్కడ ఫంక్షన్లు ఉన్నాయి, దగ్గరుండి చూసుకోవాలి. ఇన్నాళ్ళకి.
హలో, నేను పెంచలయ్య గారి అమ్మాయిని మాట్లాడుతున్నాను. ఎవరు మాట్లాడేది?
నేను జాన్ని మాట్లాడుతున్నాను.
జానా?
ఎస్.
నానా జానట.
నువ్వు వెళ్ళమ్మా, నువ్వు కాలేజీకి వెళ్ళమ్మా.
See you, bye.
Bye. ఏమయ్యా జాన్, ఎక్కడా? ఇంకా ఢిల్లీలో కిల్లీలో ఉంటూ కూర్చున్నావా?
నీకు 100 గజాల దూరం నుంచి మాట్లాడుతున్నాను.
మా వాళ్ళు ఎయిర్పోర్ట్కి వచ్చారు, నువ్వు రాలేదన్నారే.
రాలేదనిపించి రావడం, వచ్చాడనిపించి పోవడం నా వృత్తి జాగ్రత్త, అది నీకు అనవసరం.
ఇంతకీ నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఇక్కడికి వస్తున్నావు, నేను అక్కడ రానా? వర్మ గారు lake point.
Don't leak out that program. ఎవడి పడితే వాడు ట్యాప్ చేసి మీ పొలిటికల్ టెలిఫోన్లో ఇంతసేపు మాట్లాడడమే నాకు రిస్క్. ఇందాక ఎమ్మెల్యేగా మాట్లాడేది కూడా నేనే. ఆయన ఉండే ప్రోగ్రాం, వెళ్లే ప్రోగ్రాం ఒక ఎమ్మెల్యే కూడా తెలిసిపోయేంత పబ్లిక్గా ఉంటే ఈ ప్లాన్ సక్సెస్ కాదు. ఇక నుంచి మీరేం చేసినా, నడిచినా, మాట్లాడినా నా ఇష్ట ప్రకారమే జరగాలి. అప్పుడే ఈ మిషన్ సక్సెస్ అవుతుంది. వెంటనే మీ ప్రోగ్రామ్స్ అన్ని నార్త్ వెస్ట్ రోడ్లో ఉన్న మీ గెస్ట్ హౌస్కు మార్చండి.
హలో, నార్త్ వెస్ట్ గెస్ట్ హౌసా? విఐపీస్ అందరికీ పాసులు ఇష్యూ చేయండి. ఓకే. ఇంకో విషయం, అక్కడ పబ్లిక్ తో ఖచ్చితంగా చెప్పండి ఎవరు ఆ రోడ్డు మీద తిరగడానికి వీల్లేదని. మినిస్టర్స్ కూడా చెక్ చేయండి. మరో ముఖ్యమైన విషయం, ఆ గెస్ట్ హౌస్ దగ్గర టెలిఫోన్ లైన్స్ ఏం బాగలేవు. వెంటనే టెలిఫోన్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఇమీడియట్ గా రిపేర్ చేయమని చెప్పండి.
ఏ ప్రాబ్లం ఉండకూడదు. పెంచలయ్య గారు డిసప్పాయింట్ అవ్వకూడదు, ఏ ఫోన్ డిస్కనెక్ట్ అవ్వకూడదు. నేను ఆఫీసర్స్తో మాట్లాడతాను. అంతే. ఓకే. ఇదిగో, where is my cap? ఓ చూడు, నాకేమైనా ఫోన్ కాల్స్ వస్తే నార్త్ వెస్ట్ గెస్ట్ హౌస్లో ఉంటాను. వస్తాను.
North west guest house.
Hello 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 hello, ఎవలో ఏందో మాట్లాడతలేరు.
ఎవర్రా? జాన్ ఎన్ని గంటలకు వస్తా అన్నాడు?
9 గంటలకు వస్తానన్నాడు.
చేత్తో పట్టుకుని మాట్లాడుతుంటే పెట్టు. హలో, నేను పెంచలేని మాట్లాడుతున్నాను.
నేను జాన్ మాట్లాడుతున్నాను.
ఏమయ్యా?
చెప్పేది విను. నేను కరెక్ట్గా 9 గంటలకు మీ గెస్ట్ హౌస్కి వస్తాను. నా వ్యాన్లో నువ్వు ఒక్కడే మాత్రమే వచ్చెక్కాలి. అర్థమైందా? జాగ్రత్త. ఫోన్ పెట్టు.
జాగ్రత్త జాగ్రత్త.
లోపలికి రండి, పెంచలయ్య గారు మీ గురించి ఎదురు చూస్తాండ్రు.
నో, అతన్నే వచ్చి వ్యాన్ ఎక్కమనండి.
ఎక్కడికి?
షడాప్, రమ్మనండి.
గట్లనే.
Hello hello, Robert speaking sir.
Ashok here.
ఇప్పుడే సార్ ఎక్కడికో బయటికి వెళ్ళారు, తిరిగి 4 గంటలకు వస్తారట. ఓవర్.
నేను మా ఆవిడ్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి టెస్ట్ చేయించి 3 గంటలకు వస్తాను. మీరు అక్కడ జాగ్రత్తగా ఉండండి.
Okay sir, over.
Sriranga Ranga Ranga.
ఏ తలుపులు, నీకు బుర్రుందా? ఈ గోడ మీద బట్టలారిద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? నేను చూశాను కాబట్టి కింద తీసాను. నేను చూడకుండా ఉంటే గాలికి ఎగిరి ఇక్కడి నుంచి కింద పడేది, ఎవరో తీసుకెళ్ళిపోయేవారు. డబ్బులు వేసుకుంటున్నావు, ఊరికే రావట్లేదుగా. సీతమూలి శ్రీరామ, ఏంటి అలా చూస్తున్నా?
చూడకేం చేయనమ్మా, నేను కిందే ఆరేస్తాను పైన ఆరని చెప్పా. చెవిటోటి చెవిలో చెంగల మంత్రాలని నా మాట ఇంటేగా ఈ గంగా భాగీరథి. తిప్పుకోగలప్ప, పిండి ఒలిపోగలదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నేను మాత్రం ఒడియాలు పైన పెట్టను, కిందే పెడతా. ఎందుకంటే ఎండిన ఒడియాలు గాలికి ఎగిరి కింద పడి అనుకో, నీ కోడల పాడి దండకాలు నేను పడలేనమ్మా. ఎందుకంటే మా సంఘం తరపున ఎమ్మెల్యేగా నుంచున్నా బాగుండేది, ఆ తర్వాత మంత్రి కూడా కావచ్చట.
ఇదిగో చూడు, కింద ఏమైనా కనపడితే దూకేకు, ఎవరినైనా పిలు. అత్తగారు కాళ్ళు చేతులు విరగొట్టిందని అందరూ నన్ను ఆడిపోసుకుంటారు. ఇప్పటి వరకు పడ్డాయి చాలు తల్లి, చాలు.
హాయ్. సర్లేదా. సీతమ్మగుడు శ్రీరామ. అబ్బా, ఈ దోసకాయ కంకర్రాయా లేవుతుంటాడు పెద్ద. ఆకలితో ఉంటాను, చచ్చిపోతానా? తినుమా, చందమామ రావే, జాబిల్లి రావే, తినుమా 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 తిను తిను.
శాంతి, ఎంత నీ పెంపుడు కుక్క పిల్లైనా మరీ డైనింగ్ టేబుల్ ఎక్కించకూడదు. పోలీస్ యూనిఫామ్ ఎంత నీట్గా ఉండాలో మనం తినే తిండి కూడా అంత శుభ్రంగా ఉండాలి.
ఊరుకోండి, చిన్నప్పుడు మన అమ్మ నాన్న మనకు అన్నం పెట్టకపోతే మనం ఇంత పెద్దవాళ్ళం అయ్యేవాళ్ళమా?
ఏ శాంతి, ఆ చేయలా ఉంచు ఉంచు, నేను తినిపిస్తా.
వద్దండి, ఎవరైనా చూస్తారు.
పర్వాలేదు తిను.
వద్దండి వద్దండి, నేను తింటానులే. వద్దండి, నేను తింటాను. అయ్యో వద్దండి.
చూసావా, ఇది మామూలుగా మారిపోలేదు. మన స్టేషన్లోకి వచ్చిన పులైనా పిల్లలు అయిపోవాల్సిందే.
ఇది తిండా? ఈ దోలేటా? ఎంత కష్టపడి జైలుకి వస్తారు. ఇంకొకసారి ఇలాంటి తిండి పెట్టారో ఇన్స్పెక్టర్ గారు చెప్తాను.
సార్, పిల్లి కాదు పులే.
ఫోనుకొచ్చినట్టు అయిపోయింది బాబు, నాకే భయం వేసింది. ఆకలేస్తుంది. శనివారం అనుకుంటే పోలా. కమలాకు చూచుక కుంకుమతో నియతారుని తాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకట శైలపతే.